BC JAC vice chairman VGR Naragoni సార్తో ఉన్నాం మనము. సార్, బీసీ జేఏసీ చేపట్టిన బంద్ కార్యక్రమము విజయవంతమైంది. తర్వాత కార్యాచరణ ఏ విధంగా ఉంటుందని మీరు మీ టీం అనుకుంటుంది? అసలు ఎంతవరకు సాధించగలరు మీరు? దాని గురించి ప్రజలు ఒక ఆలోచనలో పడ్డారు, అసలు బీసీ జేఏసీ తోటి జరుగుతుందా అని. మీ దానిపైన మీరు పూర్తి విశ్లేషణ చేయండి సార్.
అయితే మేము ఇచ్చినటువంటి బంద్ వ్యవస్థలకు వ్యతిరేకంగానే ఇవ్వటం జరిగింది. అన్ని వ్యవస్థలు కూడా బీసీ సమాజానికి వ్యతిరేకంగా ఉండి అన్నీ చూసి చూడనట్టుగా ఊరికనే పేరుకు మాత్రమే బడుగు బలహీన వర్గాలని నామమాత్రంగా నోటి మాటగానే ఉంటున్నాయి. కానీ ఒక బంధు అనేది బలంగా ఇస్తే దాని యొక్క పరిణామాలు అన్ని రాజకీయ పార్టీల్లోకి లోతుగా ప్రభుత్వాలు కూడా దిగి రావటానికి అవకాశం ఉంటుంది అని మేము బంద్ ఇవ్వటం జరిగింది. కాబట్టి మరింతగా ఈ పార్టీలు ఈ సమస్య మీద తీవ్రంగా చర్చించి సునాయాసంగా రాజ్యాంగ సవరణ జరగటానికి బందే ఇంకా ఏకైక మార్గం, సర్వరోగ నివారణకి మందు అనేది మరి నేను వెంటనే గ్రహించి మిగతా బీసీ సంఘాలతోటి మాట్లాడి, ముందుగా ఆర్ కృష్ణన్నతోటి మాట్లాడి ఆయన అంగీకారంతో మిగతా సంఘాలను కలిపి వెంటనే ఈ బంద్ అయితే ఈ కేంద్ర ప్రభుత్వాలు, ఎందుకంటే ఇక హైకోర్టు స్టే ఇచ్చిన తర్వాత, సుప్రీంకోర్టు స్టే ఇచ్చిన తర్వాత ఇంకా కేంద్ర ప్రభుత్వం చేతుల్లోనే ఉంటుంది, ప్రతిపక్ష పార్టీ చేతుల్లోనే ఉంటుంది. కాబట్టి ప్రతిపక్ష పార్టీ అయినటువంటి కాంగ్రెస్ పార్టీ దిగి రావాలి, కేంద్ర ప్రభుత్వం కూడా దిగి రావాలి. కాబట్టి రెండింటిని దిగి రావటం కోసమే, వాటి మీద బలమైన ప్రభావం పడటం కోసమే మేము బంద్ ఇవ్వటం జరిగింది. కాబట్టి ఈ చాలామంది దీంట్లో విలన్ ఎవరు, హీరో ఎవరు, ఎవరు అనుకూలము, ఎవరు వ్యతిరేకము అని ఇట్లా మాట్లాడుతున్నారు. కాబట్టి బీసీల సత్తా చూపించి బీసీలు ఈ సమస్య మీద కనుక ప్రభుత్వాలు అంగీకరించకపోతే ఇంకా భవిష్యత్తులో ఓటు బ్యాంక్ రూపంలో తీవ్ర పరిణామాలు ఉంటాయి, వ్యతిరేకత ఉంటాయని చెప్పటానికి అదేవిధంగా కేంద్రంలో ఉన్న కాంగ్రెస్ పార్టీ, కేంద్రంలో ఉన్న బీజేపీ పార్టీకి మరి భయం కలిగించే విధంగా దిగొచ్చే విధంగా ఉండటం కోసమే ఈ బంద్ను జరపటం జరిగింది. మిగతా చిన్న చిన్న రాష్ట్ర పార్టీలన్నీ కూడా ఆటోమేటిక్గా ఈ రెండు పార్టీల కూటమి వెనకాలనే ఉన్నాయి కాబట్టి ఆటోమేటిక్గా ఈ సమస్య ఆ రెండు పార్టీలు అంగీకరిస్తే రాజ్యాంగ సవరణ సులభంగా అవుతుంది. శీతాకాల సమావేశంలోనే అది పెట్టడానికి అవకాశం ఉంది. అయితే బీసీజేఏసీ యొక్క కార్యక్రమం ఏంటిది అని అంటే, బీసీజేఏసీ ముందుగానైతే మేమేమనుకున్నామంటే బంద్ సక్సెస్ చేసి దాన్ని ఒక హెచ్చరికలాగా మరి చేయాలని అనుకున్నాము. దాని ఉద్దేశం కూడా ఏంటంటే బీసీ బంద్ వరకే ఈ కార్యాచరణ కానీ ఈ కమిటీ కానీ ఉంటుందని అనుకున్నాము. కానీ మాకేంటిది అని అంటే నిరంతరం బీసీల యొక్క ప్రయోజనాలు అంటే రాజకీయ రిజర్వేషన్లు సాధించడానికి, అదేవిధంగా ప్రజల్లో చైతన్యం తీసుకురావటానికి ఇది ఒకటి పర్మనెంట్గానే ఉంటే బాగుంటుంది అనేది మళ్ళీ మేము తర్వాత అనుకున్నాము. కాబట్టి ఇప్పుడు ఈ పండుగ తర్వాత కూర్చొని దీనికి ఒక నిర్దిష్టమైనటువంటి కమిటీని ఇంకా అప్పుడు తాత్కాలికంగా వెంట వెంటనే కాబట్టి విస్తృతంగా అందరినీ పెద్ద ఎత్తున కమిటీలో వేయలేకపోయాము. అన్ని వర్గాలు అన్ని కులాల నుంచి కూడా రిప్రజెంటేషన్ ఇవ్వలేకపోయాము. కాబట్టి ఆ సమయం సరిపోలేదు. కానీ ఇప్పుడు ఈ చర్చించి అసలు ఈ బంద్ వరకే అనుకున్నటువంటి ఈ కమిటీని ఫర్దర్గా మరి కొనసాగించి దానికి ఒక పర్మనెంట్ కమిటీనే మిగతా వర్గాలతోటి విస్తృతంగా చర్చించిన తర్వాత చేయాలా లేకపోతే ఏంటిది అనేది కమిటీ మొదటి సమావేశంలోనే నిర్ణయించబడుతుంది. కాబట్టి అన్ని బీసీ ప్రజల యొక్క ప్రయోజనాలను దృష్టిలో పెట్టుకొని మరి చర్చ జరుగుతుంది. దాని ఆధారంగా భవిష్యత్తు కార్యక్రమాన్ని ముందుగా మరి ఎట్లా ఉంటుంది అనేది ప్రకటించడం జరుగుతుంది. ఆ కమిటీ ఉన్నా లేకున్నా కానీ మొత్తానికి ఏంటంటే రాజ్యాంగ సవరణకు మొత్తం యంత్రాంగాన్ని తయారు చేసుకోవాలి, అన్ని పార్టీలను ఒప్పించాలి, అన్ని పార్టీల దగ్గరికి డెలిగేషన్ వెళ్ళాలి, ఢిల్లీకి ఈ ఉద్యమ కార్యక్రమాన్ని అక్కడికి షిఫ్ట్ చేయాల్సినటువంటి అవసరం ఉంది. కూటమిలో ఉన్న బీజేపీ కూటమిలో ఉన్న పార్టీలను, కాంగ్రెస్ కూటమిలో ఉన్న పార్టీలను విస్తృతంగా కలవటం ద్వారా మాత్రమే రాజ్యాంగ సవరణకు మార్గం ఉంటుంది. కాబట్టి ఇంత పెద్ద కార్యక్రమాన్ని రూపొందించాలి అని అంటే మరి ఖచ్చితంగా బీసీ జేఏసీ లాంటి సంస్థ ఒకటి పర్మనెంట్గా ఉండాల్సినటువంటి అవసరం ఉంది. అయితే ఈ బీసీ జేఏసీలో మరి అనేక విభిన్న దృక్పథాలు ఉన్న వాళ్ళు కూడా ఉన్నారు. మరి ఇది సాధ్యమేనా, ఇది అవుతుందా అనే అభిప్రాయం కూడా ప్రజలల్లో ఉంది. కాబట్టి విభిన్న దృక్పథాలు ఎప్పుడైనా ఉంటాయి, సంఘాలలో ఉంటాయి, పార్టీలలో ఉంటాయి. కానీ కామన్ మినిమం ప్రోగ్రామ్ అనేది నిర్ణయించుకున్నప్పుడు ఈ విభిన్నమైనటువంటి ఆలోచనలు, పార్టీల దృక్పథాలు ఇవి అడ్డంకి కాదు అనేది నా ఉద్దేశం. మరి గతంలో దీనికి ఉదాహరణ ఏంటిది అని అంటే తెలంగాణ రాష్ట్ర సాధన ఉద్యమమే. తెలంగాణ రాష్ట్ర సాధన ఉద్యమంలో ఏ సిద్ధాంతము ఏ పార్టీకి ఏది అడ్డు రాలేదు. ప్రజల యొక్క ఆకాంక్షలను, ఆశలను నెరవేర్చడానికి తెలంగాణ ఉద్యమంలో అన్ని పార్టీలు, ఈవెన్ కాంగ్రెస్ పార్టీ కేంద్రంలో ఉండి ఇవ్వాల్సినటువంటి పార్టీ, కానీ ఇక్కడ ఉన్నటువంటి రాష్ట్రంలో ఉన్న కాంగ్రెస్ పార్టీ కూడా జేఏసీలో పాల్గొన్నది. తెలంగాణ రాష్ట్ర సాధన ఉద్యమంలో బలంగా పాల్గొని ప్రజల పక్షాన నిలబడ్డది. కాబట్టి ఇప్పుడు ఇక్కడ తెలంగాణ ప్రాంతంలో ఉన్న బీజేపీ పార్టీ కూడా ఇప్పుడు కేంద్రంలో రాజ్యాంగ సవరణ జరగాలి, బీజేపీ ప్రభుత్వం ద్వారా జరగాలి. కానీ ఇక్కడ రాష్ట్రము, ఇక్కడ బీజేపీ పార్టీ మరి బిల్లులు ప్రవేశపెట్టినప్పుడు పూర్తిగా మద్దతునిచ్చింది, బంద్కు మద్దతునిచ్చింది, దేంట్లో కూడా వెనకడుగు వేయలేదు. కేంద్ర ప్రభుత్వం సపోర్టు చేసినా చేయకపోయినా ఇక్కడ రాష్ట్ర పార్టీ మాత్రం మరి ప్రజలతోటి భుజం భుజం కలిసి నడిచింది. కాబట్టి కామన్ మినిమం ప్రోగ్రాము ఉండటానికి అవకాశం ఉంది. కాబట్టి తెలంగాణ రాష్ట్ర సాధన ఉద్యమంలో మరి అన్ని పార్టీలు తేడాలు లేకుండా, సిద్ధాంతాలు లేకుండా, ఈవెన్ నక్సల్ ఇట్లా మావోయిస్టు పార్టీ దగ్గర నుంచి మొదలు పెట్టుకుంటే ఆర్ఎస్ఎస్ వరకు అన్ని గ్రూపులలో కూడా కుల సంఘాల వరకు కూడా మద్దతు ఇచ్చాయి. కాబట్టి బీసీల విషయానికి వచ్చినప్పుడు, బీసీలకు రాజ్యాంగ సవరణ, రాజకీయ రిజర్వేషన్ల సాధనకు వచ్చినప్పుడు మాత్రమే బీజేపీ కలిసింది, కమ్యూనిస్టులు కలిశారు, సెక్యులర్ పార్టీ, ఈ పార్టీ అని రకరకాల వాదనలు ఎందుకు చేస్తున్నారు? ఎందుకు దీన్ని డివైడ్ చేయడానికి ప్రయత్నం చేస్తున్నారు? బీసీల సమస్య అనేది ఒకటి ప్రధానమైనటువంటి సమస్య. ఇది 79 సంవత్సరాలుగా బీసీలకు అన్యాయం జరుగుతున్నటువంటి సమస్య, రాజకీయ ప్రాతినిధ్యమే లేదు, డెమోక్రసీకి సంబంధించిన సమస్య, ఈక్వాలిటీకి సంబంధించిన సమస్య. కాబట్టి ఇంత ప్రాముఖ్యత కలిగినటువంటి అంశంలో ఇంకా దీంట్లో వీళ్ళు ఇటువంటి వాళ్ళు, వాళ్ళు అటువంటి వాళ్ళు అనే తేడాలు చూపించి దీన్ని వీక్ చేయటము అనేది కరెక్ట్ కాదు. ఖచ్చితంగా ఇది ప్రజా సమూహాలన్నీ కూడా దీన్ని కలిసి ఖచ్చితంగా ఇది పరిష్కారం అయ్యేటట్టుగా మేము అందరినీ కలుపుకోవటం. ఇంట్లో మాకు బీసీ ప్రయోజనాలే ముఖ్యం తప్ప ఇంట్లో అన్ని పార్టీలు కొద్ది గొప్ప తేడాలతోటే ఉన్నాయి. చరిత్ర అంతా గమనిస్తే అన్ని పార్టీలు కూడా ఏందనంటే బీసీలకు టికెట్లు ఇవ్వలేదు, మంత్రి పదవులు ఇవ్వలేదు, ముఖ్యమంత్రి పదవులు ఇవ్వలేదు. అసలు సెక్యులర్ పార్టీలు అనుకునే ఎక్కువ మోసం చేసినాయి, కష్టజీవుల పార్టీలు అనుకునేది అసలు బీసీల సమస్యనే గుర్తించలేదు, రిజర్వేషన్లకు అనుకూలంగానే మాట్లాడలేదు. అందరి పాపం ఉంది ఇంట్లో. ఇంతకాలం బీసీలకు జరిగిన అన్యాయంలో ఎవరేమీ తక్కువ కాదు. కాబట్టి ఇప్పుడు అందరూ కూడా గుర్తించారు. ఇప్పుడు గుర్తించినప్పుడు మనం అందరి సహకారం తీసుకోవాలి. ఇప్పుడు రియలైజేషన్ అనేది జరిగింది. ఆ రియలైజేషన్ జరిగింది కాబట్టి మనం ఇప్పుడు ఎవరిని వ్యతిరేకించి విమర్శించడానికి కూడా ఆస్కారం లేదు. కాబట్టి ఈ పార్టీలను ద్వారా పోతేనే కరెక్టు, ఆ పార్టీలను విస్మరించండి, పక్కకు నెట్టండి అనేది సరైనది కాదు. ఇవాళ కేంద్రంలో అమెండ్మెంట్ జరగాలి అని అంటే కాంగ్రెస్ పార్టీ కూటమి పార్టీల మద్దతు అవసరం, బీజేపీ పార్టీల కూటమి కూడా అవసరమే. కాబట్టి రెండు అనుకుంటే సులభంగా జరుగుతుంది. కాబట్టి ఖచ్చితంగా దానికోసమే తప్ప ఇంకా ఇండ్ల సిద్ధాంత రాద్ధాంతాలు చేసి ఎవరికి ఉన్న అభిప్రాయాలు వాళ్ళు బయటికి తీసుకొని వచ్చి ఇంకో రకంగా విమర్శించి దీన్ని గందరగోళం చేయాలని చూస్తే ఈ బీసీ సమస్యనే గందరగోళంలోకి వెళ్ళి మళ్ళీ వాయిదా పడే అవకాశం ఉంది. కాబట్టి మాకు ఇంట్లో ఇప్పుడు ఈ సమస్యల గురించి ఎవరు ప్రధాన శత్రువు, ఎవరు రెండో శత్రువు, ఎవరు మూడవ శత్రువు, ఎవరు ఎంత మోసం చేసిండ్రని ఇప్పుడు తరాదులో పెట్టి జోకి దాన్ని మొత్తం వాళ్ళకు అప్పగించడానికి మాకు ఆ రకమైన పరిస్థితులు ఇప్పుడు లేవు. కాబట్టి కలిసి వచ్చే వాళ్ళందరితోటి కూడా ముందుకు వెళ్ళటమే. ఎవరైనా మద్దతు ఇవ్వకపోతే వాళ్ళ ఇష్టానికే వదిలేస్తాం, వాళ్ళను నిలదీస్తారు ప్రజలే, మరి సరైనటువంటి జవాబు చెప్పే అవకాశం ఉంది అనేది మరి నేను అనుకుంటున్నాను.